Hi, this is Firoz. రెండు వేల ఇరవై ఐదు ఏపీ కానిస్టేబుల్ ఫలితాల్లో కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో నూట యాభై ఒక్క మార్కులతో డిస్టిక్ ఫస్ట్గా వచ్చిన మన కుమార్ ఎడ్యుకేషనల్ సొసైటీ విద్యార్థి షేక్ తానిషావలిని ఈరోజు మీ ముందు ఇంటర్వ్యూ చేయబోతున్నాను. షేక్ తానిషావలి, come. Congratulations.
Thank you sir.
First of all, district first వచ్చినందుకు మా కుమార్ ఎడ్యుకేషనల్ సొసైటీ తరపున నీకు శుభాభివందనాలు.
Thank you sir.
కూర్చుందాం.
Thank you sir.
Okay Tanisha, చాలా షార్ట్ పీరియడ్ నువ్వు, అంటే ఓన్లీ ఈ నోటిఫికేషన్కే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో వచ్చిన నోటిఫికేషన్కి ఒక రెండు నెలల ముందేమో మన దగ్గరకు వచ్చావు, Kumar education సొసైటీకి వచ్చావు.
Yes sir.
ఇంత తక్కువ పీరియడ్లోనే, అంటే యాక్చువల్గా కాంపిటేటివ్ అంటే చాలా లాంగ్ పీరియడ్ ఉంటుంది, లాంగ్ పీరియడ్ మీద మంచి సక్సెస్ వస్తుంటుంది.
అవును
నువ్వు తక్కువ పీరియడ్ అంటే తక్కువేం కాదు, ఇది త్రీ ఇయర్స్ డ్రాగాన్ అయింది కాబట్టి ఆ డ్రాగాన్ అయిన పీరియడ్ని బాగా యూస్ చేసుకొని ఈ రోజు నువ్వు డిస్టిక్ ఫస్ట్ కొట్టావు. అసలు నువ్వు ఎలా వచ్చావు, నీ అనుభవం ఏంటి, కొంచెం చెప్తావా?
సార్. ముందుగా నన్ను ఇక్కడ జాయిన్ చేసింది మాత్రం మా అన్నయ్య సార్. మా అన్నయ్యకి కుమార్ సార్ బాగా తెలుసు, తెలుసు అని ఇక్కడ జాయిన్ చేశారు. తెలిసి కుమార్ సార్ అప్పగించారు. కొంచెం మా తమ్ముడు ఎలాగైనా జాబ్ కొట్టాలని ఇక్కడ జాయిన్ చేశారు. ఫస్ట్ ఇక్కడికి వచ్చాను, నాకు ప్రిలిమ్స్ కూడా ఎక్కువ టైం లేదు, one month or two months time ఉందంతే.
అవును,
కుమార్ సార్ని అప్రోచ్ అయ్యాను. అంటే నాకు వెయిటేజ్ తెలియదు, ఏ సబ్జెక్ట్స్ ఉంటాయో తెలియదు, సరైన అవగాహన లేదు నాకు.
అది
సార్ అవగాహన కల్పించారు. ఆ టూ మంత్స్ గ్యాప్లోనే ఒక ట్వంటీ ఎగ్జామ్స్ పెట్టారు.
అవును,
ఆ ఎగ్జామ్స్ నాకు చాలా బాగా యూజ్ అయినాయి. ప్రిలిమ్స్కి ఎగ్జామ్స్ రాశాను అండ్ పర్ఫెక్ట్గా రాయలేకపోయాను. ఒక వన్ నాట్ వన్ మార్క్స్ వచ్చాయి అంతే నాకు. తర్వాత ప్రిలిమ్స్ అయిన తర్వాత మెయిన్స్కి మళ్ళీ కుమార్ సార్ని అప్రోచ్ అయ్యాను. సార్ యొక్క మోటివేషన్, గైడెన్స్ నాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి.
Very good. అంటే ఇక్కడికి మీ అన్నయ్య తీసుకొచ్చాడు, మీ అన్నయ్య కరీముల్లా, అతను కూడా ఇంత కుమార్ సార్ యొక్క ప్రీవియస్ స్టూడెంట్.
అవును సార్.
అతను అతనికి రాకపోయినా కానీ, అంటే అతను కొంతకాలం ఆ నోటిఫికేషన్లో అతనికి రాకపోయినా తను ఏదో జాబ్ చేసుకుంటూ నిన్ను సపోర్ట్ చేసి మళ్ళీ నిన్ను ఇక్కడ జాయిన్ చేయించి నీతో ఆయన కలలు నెరవేర్చుకున్నాడు.
Yes sir.
Okay, అన్ని నువ్వు నాకు ఇంకా వేరే ఇంపార్టెంట్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నువ్వు డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చావు అంటే ఈ తక్కువ టైం యూస్ చేసుకొని, అదే ఏదైతే డ్రాగన్ టైం మనకు అప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ తర్వాత ఒక two months two years almost gap రావడం, ఆ గ్యాప్ని యూస్ చేసుకొని బాగా కష్టపడి ఇక్కడున్న ఇన్ఫ్రాని కానీ ఇక్కడున్న అట్మాస్ఫియర్ని కానీ అన్నిటిని యూస్ చేసుకొని బాగా సక్సెస్ సక్సెస్ఫుల్గా నువ్వు అనుకున్నది నువ్వు ఫిల్ ఫుల్ఫిల్ అయ్యావు.
Yes sir. Yes sir.
అయితే నువ్వు ఒకసారి నాకు చెప్పావు, ఒక విషయం చెప్పావు, ఏమని చెప్పావు?
Yes sir.
సార్ ఏదైనా బోటా బోటీగా ఉండకూడదు, అంటే ఏంటి, బోర్డర్లో ఉండకూడదు, ఆ టెన్షన్తో ఉండలేము, కొడితే పైన కొట్టేయాలి, ఇంకా దాని మన దగ్గరికి ఆ జాబ్ రాదు అనే ఆప్షన్ ఉండకూడదు అన్నావు.
ఉండకూడదు. సార్.
అసలు అలా ఎందుకు అనుకున్నావు? అలా ఎందుకు అనుకొని ఆ దాన్ని ఎలాగ పెట్టుకున్నావు బేస్గా?
సార్ కట్ ఆఫ్ని మనం డిసైడ్ చేయలేం.
ఉమ్,
వచ్చే పేపర్ ఉన్న కాంపిటీషన్, మన పక్కన చదివే కాంపిటేటర్స్ కట్ ఆఫ్ డిసైడ్ చేస్తారు సార్.
ఉమ్, అవును
అది మన పక్కన వాళ్ళతో పోటీ పడగలగాలి.
అవును
ఎవరి తర్వాత మనకు జాబ్ రాకూడదు అనుకోకూడదు, మన తర్వాత వేరే వాళ్ళు అనుకుని చదివాను సార్.
అవును. వెరీ గుడ్. అది అది స్పిరిట్ అంటారు దాన్ని, కాంపిటేటివ్ స్పిరిట్ అంటే అదే, మనమే ముందుండాలని.
Yes sir.
అది బాగుంది. ఇంకా నువ్వు అసలు నువ్వు నీ జర్నీ ఎలా స్టార్ట్ చేసావు, నువ్వు ఫిజికల్గా ఇక్కడ ఈవెంట్స్ని ఎలాగ ట్యాకిల్ చేసావు, అండ్ స్టడీని ఎలా ఏ ఎలా ప్లాన్ చేసుకొని చదువుకున్నావు, కొంచెం చెప్పు పిల్లలకి, రాబోయే వాళ్ళకి.
సార్ ముందు ఫిజికల్గా అంటే నేను స్పోర్ట్స్ పర్సన్ కాదు.
అవును.
నాకేంటంటే నేను కాలేజీలో ఎన్సీసీ ఎన్సీసీ స్టూడెంట్ని, ఎన్సీసీ క్యాడెట్ని. నాకు అప్పటి నుంచే పోలీస్ అవ్వాలని ఒక ప్యాషన్ ప్యాషన్ ఉంది.
ప్యాషన్ ఉంది.
అది మా అన్నయ్యకి చెప్పాను, మా అన్న ఇక్కడ జాయిన్ చేశారు.
ఉమ్, ఉమ్,
అది నేను ఇంటర్లో చేశాను, ఎన్సీ చేశాను.
ఉమ్,
డిగ్రీకి కొంచెం స్పోర్ట్స్ పర్సన్ అయితే కాదు.
ఉమ్.
ఇక్కడికి వచ్చాక గ్రౌండ్ పరంగా కొంచెం ఇబ్బంది పడ్డాను సార్ స్టార్టింగ్లో.
పడ్డావు. అవును, గ్రౌండ్ చాలా ఎగ్గొట్టేసేవాడు.
అవును సార్. అంటే అప్పుడు నేను రావడంతో కొంచెం చలికాలం, కొంచెం లేకడం రావడం కొంచెం ఇబ్బందిగా ఉండేది సార్.
అవును. ఆ,
తర్వాత స్టార్టింగ్లో కూడా నేను ఫోర్ హండ్రెడ్ మీటర్సే పరిగెట్టాను.
అవును,
తర్వాత సార్ యొక్క గైడెన్స్ ద్వారా రీచ్ అయ్యాను సార్.
రీచ్ అయ్యావు, త్రీ అయ్యావు.
త్రీ ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాను.
త్రీ అవ్వడం గొప్ప మొన్న. ఉమ్. సరే, ఈవెంట్స్ కొట్టేసావు, కాంపిటేటివ్లో నువ్వు జాబ్ వచ్చేసింది. నీకు వెనక బ్యాక్ అండ్ బ్యాక్ బోన్లో అసలు నీకు ఏం తపన, నీకు ఉద్యోగం కొట్టాలి అనే తపన ఎందుకు కలిగింది? అసలు గవర్నమెంట్ జాబ్ ఎందుకు రావాలనుకున్నావు? అంటే నీకు ఆల్రెడీ బీకామ్ కంప్యూటర్స్ చేసావు, తర్వాత నువ్వు మరి అనుకుంటే ఏదైనా ప్రైవేట్ సెక్టర్లోకి వెళ్ళా కానీ జాబ్ సెలెక్ట్ అయ్యేవాడు.
కంప్యూటర్ సార్.
కానీ కాంపిటేటివ్కి వచ్చావు, వచ్చినాక కొంతకాలం కూర్చున్నావు, జాబ్ కొట్టేశావు. ఇప్పుడు దీనికి వెనక నీకు పుషింగ్ ఎవరు?
మా పేరెంట్స్ సార్. మా డాడీకి పోలీస్ జాబ్ అంటే ఇష్టం సార్ బాగా.
పేరెంట్స్.
మా డాడీ కోసమే నేను ఇందులోకి వచ్చాను. దాని తగ్గట్టు మా అన్నయ్య కూడా బాగా సపోర్ట్ చేశారు. అది సార్ నేను ఫ్యామిలీ సపోర్ట్ బాగుంది సార్.
ఫ్యామిలీ సపోర్ట్ బాగుందంట.
బాగా పూర్ ఫ్యామిలీ సార్ మాది.
ఉమ్, ఉమ్,
నాకు కూడా ఒక ఐడెంటిటీ కోసం ఇక్కడికి వచ్చాను సార్.
అవును,
అంటే మీ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే మా పేరెంట్స్ కూడా చెప్పగలగాలి సార్, మా అబ్బాయి పోలీస్ జాబ్ చేస్తున్నాడు అని.
చెప్పగలగాలి. ఆ, అది వెరీ గుడ్.
ఆ ఐడెంటిటీ కోసం వచ్చాను సార్.
అంటే ఏదో చేస్తున్నాడని చెప్పడం కంటే కూడా ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు, ఒక గవర్నమెంట్ సెక్టార్లో ఎగ్జిస్ట్ అయ్యాడని చెప్పించుకోవాలనే ఒక కోరిక.
సార్
ఆ, మీ నాన్నకు కూడా ఎలాగ నువ్వు కానిస్టేబుల్ అవ్వాలనే కోరిక ఉంది కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేసావు.
సార్.
ఇంతటితో ఆగిపోతావా?
ఆగండి సార్, ఎస్ఐ ట్రై చేస్తాను సార్.
ఎస్ఐ ట్రై చేస్తావు. ఎస్ఐ ట్రై చేయడం కాదు, కొట్టేయాలి.
ట్రై చేస్తాను. అర్థం
అంటే నాకు తెలిసింది ఏంటంటే నువ్వు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎస్ఐలో, ఇరవై మూడే కదా, ఇరవై మూడు ఎస్ఐలో కూడా దగ్గరికి వెళ్ళి ఆగిపోయినట్టున్నావు కదా.
సార్. అంటే సార్ సరైన గైడెన్స్ రాకనే పోయింది సార్.
ఉమ్.
గైడెన్స్ అంటే నేను రీచ్ అవ్వలేకపోయాను.
ఉమ్. అంటే నీకు అప్పటికే ఓ తక్కువ పీరియడ్ అంటావు.
పేపర్ని కూడా తక్కువ టైం సార్, వన్ ఇయర్ కూడా అవ్వలేదు అప్పటికి.
ఉమ్. అప్పటికి అవును.
పేపర్ నా ప్రిపరేషన్ సరిపోలేదు సార్.
అయినా పర్లా, నువ్వు అక్కడికి వెళ్తావని మేము నమ్మాం, అక్కడ దాకా వెళ్ళావు. బట్ నువ్వు అక్కడ అక్కడ నుంచి వచ్చినా కూడా నువ్వు ఫీల్ అవ్వాల.
అవ్వలేదు సార్. నేను ఒక ఓటమి తర్వాత ఎలా సక్సెస్ అవ్వాలని చూశాను తప్ప అక్కడితో లైఫ్ అయిపోయింది అనుకోలేదు సార్.
చూసావు అక్కడ నువ్వు అక్కడ ఫీల్ అవ్వాలి. అది నాకు బాగా నచ్చింది. చెప్పావు, సార్ ఇది కాదు, ఇది మిస్ అయింది, నెక్స్ట్ కానిస్టేబుల్ కన్ఫామ్గా కొట్టేస్తానని చెప్పేసి కాన్ఫిడెంట్గా కూర్చున్నావు, దాన్ని సాధించావు.
సార్. తర్వాత తెలుసుకున్నాను సార్, నేను చదివిన బుక్స్ దానికి సరిపోవు అనుకున్నాను.
తెలుసుకున్నావు,
తర్వాత బుక్స్ వేరే మార్చాను, మార్చాను సార్, మార్చి చదివాను.
స్టాండర్డ్స్ పెంచుకున్నావు. అది ఇది కావాల్సింది. అంటే కాంపిటేటివ్కి వస్తే ఒక్క జాబుతో లైఫ్ అయిపోదు, ఒక నోటిఫికేషన్తో లైఫ్ అయిపోదు. నోటిఫికేషన్స్ వస్తుంటాయి. నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకుండా మీరు ఎఫర్ట్స్ని పెంచుకుంటూ పోవాలి. తానీషా చూశారు కదా, తానీషా ఒక ఎస్ఐది మిస్ అయిన తర్వాత నాకు ఎస్ఐది మిస్ అయిందని చెప్పేసి నిరుత్సాహపడకుండా కానిస్టేబుల్కి ఎస్ఐ కంటే కూడా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టుకున్నాడు. ఎందుకు కానిస్టేబుల్ ఇంకా అంటే టఫ్గా వచ్చినా కానీ ట్యాకిల్ చేయాలని అలా పెట్టుకున్నాడు కాబట్టి ఈ రోజు సక్సెస్ అయ్యి డిస్టిక్ ఫస్ట్ కొట్టాడు. సామాన్యమైన విషయం కాదు డిస్టిక్ ఫస్ట్ కొట్టడం ఈ రోజు. ఈ ఈ మొన్న వచ్చిన రిజల్ట్స్లో అన్ని మార్క్స్ తెచ్చుకోవడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఓకే తానీషా, సక్సెస్ అయ్యావు.
సార్.
ఇప్పుడు నువ్వు ఏదన్నా ఫ్యూచర్ మన దగ్గరకు రాబోయే వాళ్ళకి కానీ, అసలు కాంపిటేటివ్ ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళకి ఏం సజెస్ట్ చేద్దాం అనుకున్నావు?
కాంపిటేటివ్ సార్ మామూలుగా అందరికీ ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, ఇన్కేస్ అది డిఎస్సి కానీ రైల్వే కానీ పోలీసు కానీ అని.
అవును,
కానీ ఏంటంటే ముందుగా మనం వెళ్ళే ప్లేస్ ఇంపార్టెంట్ సార్, మనం వెళ్ళే ఇన్స్టిట్యూషన్ మెయిన్ ఇంపార్టెంట్, మనం చదివే బుక్స్ కూడా ఇంపార్టెంట్ సార్.
ప్లేస్, అట్మాస్ఫియర్. అవును
అంటే కొత్తగా వచ్చే ఆస్పిరెంట్కి తెలియకపోవచ్చు బుక్స్ గురించి, సీనియర్స్ అడిగి తెలుసుకోవాలి.
అవును అవును,
కాంపిటేటివ్లో ఏంటంటే మనకు తెలియదని తెలుసుకోవాలి సార్, అందులో తప్పు లేదు.
తప్పులేదు.
ఉమ్, మనం ఫియర్గా ఫీల్ అవ్వకూడదు.
అవును,
ఎందుకు మనకు తెలియదు అడిగితే ఏదైనా అనుకుంటారు, ఏ అనుకోరు సార్, సీనియర్ ఎవరు అనుకోరు సార్.
అది మొహమాట ఉండకూడదు. అవును
నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు సీనియర్స్ని అడిగి తెలుసుకున్నాను.
అవును
వాళ్ళు చెప్పారు పలానా బుక్స్ చదవాలి, పలానా టాపిక్స్ చదవాలి. వెయిటేజ్ కూడా ఎవరికి అర్థం కాదు సార్ రాగానే, ఏ సబ్జెక్ట్ నుంచి ఎంత వస్తాయి ఏంటనేది.
అవును,
అవి మొత్తం సీనియర్స్ ద్వారా మనం తెలుసుకుంటాం, మా జూనియర్స్ మేము తెలియజేస్తాం సార్.
అది చాలా బాగా చెప్పావు. అంటే ఎవరైతే నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకుండా జాబ్ రావాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇంతకు ముందు జాబ్ కొట్టిన వాళ్ళు కావచ్చు, కొట్టకుండా ఇంకా చదువుతుండి ఇంకా దాని మీద ఎఫర్ట్స్ పెట్టిన వాళ్ళు కాబట్టి వాళ్ళ యొక్క గైడెన్స్ తీసుకొని ఎలా ప్రిపేర్ అవ్వాలనేది కంపల్సరీ తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడానికి మంచి కోచింగ్ సెంటర్, మంచి పాయింట్, ఎక్కడైతే మనకి ఒక మోటివేషన్ దొరుకుతుందో, ఎక్కడైతే అట్మాస్ఫియర్ మనకి సూట్ అవుతుందో అలాంటి ప్లస్ అలాంటి పాయింట్లో ఉంటే Best అంటావు.
Motivation yes sir.
ఇప్పుడు KUMAR EDUCATIONAL SOCIETY నీకు ఎంతవరకు సపోర్ట్ చేసిందంటావు, అట్మాస్ఫిరికల్గా కానీ నీకు మోటివేషనల్గా కానీ?
సపోర్ట్ అంటే sir best classes sir, best classes, best accommodation, చదువుకోవడానికి స్టడీ రూమ్ ఉంటుంది సార్, అన్నీ ఉంటాయి సార్.
అవును అవును
మంచి గ్రౌండ్, గ్రౌండ్ రాకపోయినా సార్ తిడతారు సార్.
<laughs> అవును, కేర్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
అది బాగా కేరింగ్, ప్రతి విద్యార్థి మీద కేరింగ్ ఉంటుంది సార్ సార్కి.
అవును, డైరెక్ట్గా కుమార్ సారే గైడ్ చేస్తారు అందరినీ.
గైడ్ చేస్తారు సార్, గ్రౌండ్కి వస్తారు, మాతో పాటు రన్నింగ్ చేస్తారు, మా వెనకాల పరిగెట్టేస్తారు సార్, రన్నింగ్ చేస్తారు సార్,
అవును, అది అది పొద్దాకలు మన క్లాస్లోకి వచ్చి మోటివేషన్, ఎవరు నిరుత్సాహపడకుండా తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా పిలిచి మాట్లాడటం, అలా మోటివేట్ చేయడం ఎక్కువ ఉంటుంది.
మోటివేషన్ చేస్తారు.
అది హండ్రెడ్ పర్సెంట్ బాగా యూజ్ అవుతుంది. అది
ఒకవేళ ఎగ్జామ్లో మాకు తక్కువ మార్కులు వచ్చినా కూడా మోటివేట్ చేసేవాళ్ళు సార్.
మోటివేట్ చేస్తారు.
ఎగ్జామ్స్ ఇలాగే ఉంటాయి, పేపర్ టఫ్ వచ్చింది అయినా మనం ప్రిప్- అలా ఎలా వచ్చినా మనం రాయగలగాలి అని మోటివేట్ చేసి రాపించారు సార్.
రైట్, వెరీ గుడ్.
మంచి గైడెన్స్ ఇస్తారు, మంచి మోటివేట్ చేస్తారు.
అంటే ఎందుకంటే ఎందుకని అడుగుతున్నానంటే నువ్వు ఇంకా నాకు తెలిసి నాకు ఆ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి నువ్వు వచ్చిన దగ్గర నుంచి ఇక్కడే ఉన్నావు.
Yes sir.
వెళ్ళకుండా స్ట్రాంగ్గా కూర్చొని నీకు క్లాసు నీకు వినాలనిపిస్తే వినేవాడు, నీకు అవసరమైన క్లాస్ అనుకుంటే వినుకుంటూ, అవసరం లేదనుకోవద్దు అక్కడ కూర్చొని చదువుకుంటూ చాలా కష్టపడ్డావు. నేను మా లైవ్లో మా ముందు కష్టపడ్డాను.
Yes sir.
అది ఎగ్జామ్స్ మాత్రానికి నీ దగ్గర నాకు బాగా నచ్చింది ఏంటంటే ఏ ఎగ్జామ్ పెట్టినా ఎగ్జామ్ అంటే టక్ మని వచ్చేసి ఎగ్జామ్ రాసేవాడు.
రాశాను సార్.
అది ఎంతవరకు ప్లస్ అయిందంటే ఎగ్జామ్స్ బాగా రాయటం అంటే కుమార్ సార్ కూడా ఎక్కువ చెప్తుంటారు ఎగ్జామ్స్ రాయాలి, ఎగ్జామ్స్ పెడితే తిడుతుంటారు ఏమైనా రాయకపోతే.
చాలా చాలా ప్లస్ అయింది సార్. ఎస్ సార్,
అదే అది నేను హండ్రెడ్ పర్సెంట్ నీ దగ్గర చూసా ఎఫర్ట్స్, ఎందుకంటే నువ్వు చాలా వరకు ఏ ఎగ్జామ్ పెట్టినా కానీ వచ్చి కూర్చొని రాసేసేవాడు. ఈవెన్ దో డిఎస్సి ఎగ్జామ్స్ కూడా రాసేది కదా.
రాశాను సార్. ఎందుకంటే ఎందుకంటే సార్ రాయడం వల్ల బబ్లింగ్ స్పీడ్ అయ్యింది సార్. ఇన్ టైంలో ఎగ్జామ్ ఎలా రాయాలో కూడా మనకు ఐడియా వచ్చేసింది సార్.
డిఎస్సి ఎగ్జామ్స్ కూడా రాసావు కదా, డిఎస్సి పెట్టినప్పుడు ఎగ్జామ్స్.
రాశానంటే సబ్జెక్ట్ అంటే టాపిక్లు అయ్యాయి కదా సార్.
అవును, అంటే అదే చెప్తున్నా, ఎవరైతే కాంపిటేటివ్ లో ఉంటారో ఇది అది కాకుండా ఎగ్జామ్ కాంపిటేటివ్ ఫీల్ ఫీల్ అయ్యి ఆ బిట్టుకి నేను చేయగలనా చేయలేనా అని ఆలోచించి నాకు ఆ బిట్టు రావాలి అనే పట్టుదల, ఆ పట్టుదల ఎప్పుడైతే ఉంటుందో, ఇది నేర్చుకోవాలనే పట్టుదల ఎప్పుడైతే ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
రాయాలి కదా.
ఓకేనా? Thank you తానీషా వలి, ఈరోజు నువ్వు డిస్ట్రిక్ట్ టాప్ వచ్చినందుకు అండ్ నువ్వు రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ట్రైనింగ్ కూడా సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఎస్ఐ కూడా రావాలి.
Thank you. Yes sir, thank you, bye.
ఓకేనా? చెప్పు, బాయ్.